మనకి జీర్ణశక్తి బాగా పెరగడానికి, నెక్స్ట్ భోజనం చేసిన వెంటనే కూర్చుని ఒకే ఒక ఆసనం ఈ వజ్రాసనం. వజ్రాసనంలో కూర్చుని మనం ధ్యానం కూడా చేసుకోవచ్చు. అలాగే దీంట్లో ఇంకా మనకి ఆకలి అవి తగ్గాలంటే ఇవి ఇలా రెండు చేతుల్ని ఇలా మడిచి బ్రహ్మముద్ర అంటాం. ఇలా ఇలా బట్టలు వెళ్ళి లోపల పెట్టి మిగతా వేళ్ళని దాని చుట్టూ మడుస్తాం. మడిచి ఇలా పెట్టుకుని మెల్లిగా ఊపిరి పీల్చి మెల్లిగా వదులుతూ ఊపిరి వదులుతూ ఇలా మెల్లిగా తలని భూమి మీద ఆనించాలి. కొన్నాళ్ళు వజ్రాసనం సాధన చేశాక ఈ యోగ ముద్ర సాధన చేస్తే మనకి ఆకలి వేయకుండా ఎంతసేపు అయినా ఉండగలం. ఇంకా ఈ ఆసనం వేయడం వల్ల లాభం ఏంటంటే మనకి పొట్ట భాగంలో ఉన్న కొవ్వు కరుగుతుంది. ఒకటో లాభం పొట్ట భాగంలో కొవ్వు జరుగుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది రెండో లాభం. మూడో లాభం మన రక్తం మెదడులోకి సరిగా ప్రవహించి జ్ఞాపక శక్తి, ఏకాగ్రత కుదురుతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మొదట్లో వజ్రాసనం సాధన చేసి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రెండు నిమిషాల దాకా వేస్తే చాలా మంచిది. దీనివల్ల మనకి మానసిక ఒత్తిడి, మానసిక సమ మానసిక సమస్యలు కూడా తగ్గుతాయి. ఇలా ఎంతసేపు అయినా ఉండొచ్చండి. ఎక్కువ పూర్వకాలంలో ఈ పూర్వకాలంలో కరువు కాటకాలు అవి వచ్చినప్పుడు, భోజనం తక్కువ ఉన్నప్పుడు, ఆహారం దొరకనప్పుడు ఈ ఈ ముద్రలో యోగులు ఉంటూ ఉండేవారు అనమాట. ఇంకొకసారి చెప్తాను చూడండి. దీని పేరు యోగ ముద్ర అనొచ్చు. చూడండి, ఫస్ట్ బ్రహ్మముద్ర పెడుతున్నాను. బొటన వేలుని లోపలికి అరచేతిలోకి పెట్టి దానిపైన మిగతా వేళ్ళని పెడుతున్నాను. ఈ రెండు చేతుల్ని రెండు తొడల మీద, కుడి చేతిని కుడి తొడ మీద, ఎడం చేతిని ఎడం తొడ మీద బొడ్డు కింద భాగంలో పెట్టాను. ఇప్పుడు ఊపిరి పీల్చుకున్నాను. ఊపిరి పీల్చుకుని ఊపిరి మెల్లిగా వదులుతూ మెల్లిగా భూమి మీదకి తల ఆంచడానికి ప్రయత్నిస్తున్నాను. ఎవరు ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేయండి. ఏది మనము మన ప్రయత్నము వంచడం వరకే, విరగొట్టుకోవడం కాదు. సో హిందీలో అంటారనమాట, మోడు నా హే తోడ్నా నహీ హే, అంటే మన ప్రయత్నం శరీరాన్ని వంచడమే. కొందరికి ఇలాగ తల నేల మీద పెట్టడం కష్టం అవుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేయాలి? మెల్లిగా ఎంతవరకు వంగితే అంతవరకు, ఇంతవరకు ఇక్కడే ఉండండి, ఇలాగే ఉండండి, ప్రయత్నం మాత్రం మానకూడదు. ఇంతవరకు ఉండండి కొన్నాళ్ళు, అప్పుడే మెల్లిగా అదే వంగుతుంది. పొట్ట ఎప్పుడైతే మనకి ఈ పొట్ట భాగం కొంచెం తగ్గుతుందో అప్పుడు ఇది చేయడం చాలా సులభం అన్నమాట. ఇది ఇక్కడ పొట్ట భాగంలో కొవ్వు కరగడానికి మనకి ఒక ప్రాణాయామం గురించి చెప్పుకున్నాం, గుర్తుందా అండి? ఏం ప్రాణాయామం? అదేనండి కపాలభాతి ప్రాణాయామం. కపాలభాతి ప్రాణాయామం చేసి ఈ ఈ ఈ ముద్ర, యోగ ముద్ర సాధన చేస్తే మనకి పొట్ట భాగంలో కొవ్వు చేరకుండా ఉంటుంది, ఒబాసిటీ తగ్గుతుంది, వెయిట్ రిడక్షన్ అంటే బరువు తగ్గడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ ఇది పలచగా అవుతుంది అనమాట. పొట్ట కండ ఇది ఉంది కదా టిష్యూ, I mean పొట్ట అది పొట్ట సన్నబడుతుంది, పొట్ట స్కిన్ సన్న అవుతుంది అనమాట. అది అందువల్ల చేయాలి అనమాట. సో కపాలభాతి చేసి చేసి కపాలభాతి ఒక్కసారి మీకు ఒక ఐడియా కోసం చెప్తాను చూడండి. గాలిని బయటికి వదులుతున్నాం, అదే కపాలభాతి, గుర్తు చేయడం కోసం చెప్పానండి. ఇలా కపాలభాతి కొంచెం సేపు చేసి తర్వాత ఈ ఈ యోగ ముద్ర కనుక రోజు చేస్తూ ఉంటే ప్రతిరోజు పొట్ట తగ్గడం గ్యారంటీ, బరువు తగ్గడం గ్యారంటీ, నడుము ఇది నడుము సన్నబడడం గ్యారంటీ, జీర్ణశక్తి పెరగడం గ్యారంటీ, మన మెదడు ఆ మెమరీ పవర్ పెరగడం కూడా గ్యారంటీ. సో ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను. రెండు వేళని బటన్ వేళ్ళని మడిచి దాని మీద మిగతా వేళని చుట్టాను ఇలాగా. ఇప్పుడు ఇలా తొడల మీద పెట్టుకున్నా రోజు సాధన చేస్తారని ఆశిస్తున్నాను.